అభినవ అంబేద్కర్,మండల్ కమిషన్ నిర్మాత, బి సి రిజర్వేషన్ల స్ఫూర్తి ప్రదాత B. P. మండల్ జయంతి నివాళులు. తేదీ ఇరవై ఐదు సున్నా ఎనిమిది రెండు సున్నా రెండు నాలుగు ఆదివారం రోజున హుస్నాబాద్ నియోజకవర్గ జేసీ ఆధ్వర్యంలో హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో అభినవ అంబేద్కర్,మండల్ కమిషన్ నిర్మాత, బి సి రిజర్వేషన్ల స్ఫూర్తి ప్రదాత B. P. మండల్ జయంతి సందర్భంగా ఘనంగా నివాళులు అర్పించారు. హుస్నాబాద్ నియోజకవర్గ జేసీ కోఆర్డినేటర్ మేకల వీరన్న యాదవ్ మాట్లాడుతూ B. P. మండల్ రెండవ జాతీయ బి సి కమిషన్ చైర్మన్గా దేశవ్యాప్తంగా ఉన్న మూడు వేల ఏడు వందల నలభై మూడు బి సి కులాల సామాజిక, విద్య, వైద్య, ఆర్థిక, ఉపాధి తదితర పరిస్థితులను అధ్యయనం చేసి బి సి ల సమగ్ర అభివృద్ధికి మండల్ కమిషన్ నివేదికను పదకొండు సూచికల ప్రమాణంగా తయారు చేసిన నలభై సిఫార్సులను అమలు చేయాల్సిన అవసరం ఉందన్నారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కేడం లింగమూర్తి మాట్లాడుతూ దేశవ్యాప్తంగా కులగణన చేయాలన్నారు. వి పి సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మండల్ కమిషన్ను ఆమోదించి రిజర్వేషన్ కల్పించాడని అన్నారు. జేసీ నాయకులు కోహెడ కొమురయ్య మాట్లాడుతూ మన రాష్ట్రములో స్థానిక సంస్థలలో బి సి లకు కనీసం నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలన్నారు. బి ఎస్ పి హుస్నాబాద్ మండలం అధ్యక్షులు పచ్చిమట్ల రవీందర్ గౌడ్ మాట్లాడుతూ చట్టసభలలో బి సి లకు రిజర్వేషన్ కల్పించాలని, బి సి లు చైతన్యం పొంది తమ హక్కుల కోసం పోరాడాలన్నారు. ఈ కార్యక్రమంలో జేసీ నాయకులు ముక్కెర సంపత్ కుమార్, నాంపల్లి సమ్మయ్య, ఇల్లందుల లక్ష్మణ్ గౌడ్, వడ్డేపల్లి మల్లేశం, కౌన్సిలర్ వల్లపు రాజు, గడిపే బాలు, బూరుగు కిష్టస్వామి, బి జే పి నాయకులు కొత్తపల్లి అశోక్, కాంగ్రెస్ పార్టీ హుస్నాబాద్ మండల అధ్యక్షులు బంకచందు, ముప్పిడి రాజిరెడ్డి, కాసబోయిన సాంబరాజు, శ్రీదేవి, పోలు సంపత్, వెంకట నర్సయ్య, రవీంద్రచారి, రాజయ్య, యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
జోహార్ బీపీ మండల్, జోహార్ జోహార్.
జోహార్ బీపీ మండల్ యాదవ్.
జోహార్ జోహార్. రిజర్వేషన్లు
కల్పించాలి, కల్పించాలి.
బీసీలకు సంబంధించి క్రిమిలేయర్ను వెంటనే
అమలు చేయాలి, అమలు చేయాలి.
బీసీలకు సంబంధించి క్రిమిలేయర్ను వెంటనే బీసీలకు సంబంధం సంబంధించి క్రిమిలేయర్ను వెంటనే బీసీలకు స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు వెంటనే.
రద్దు చేయాలి, రద్దు చేయాలి. రద్దు చేయాలి, రద్దు చేయాలి.
బీపీ మండల్ ఆశయాలను బీసీ బీపీ మండల్ ఆశయాలను
కొనసాగిద్దాం, సాధిద్దాం. సాధిద్దాం, సాధిద్దాం. జోహార్ జోహార్ జోహార్.
జోహార్ బీపీ మండల్, జోహార్ అభినవ్ అంబేద్కర్.
పేరుగాంచిన అదేవిధంగా మండల్ కమిషన్ నిర్మాత, బీసీ రిజర్వేషన్ల స్ఫూర్తి ప్రదాత బిందేశ్వరి ప్రసాద్ మండల్ గారి నూట ఆరవ జయంతిని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ జయంతి కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా సామాజిక అభివందనలు తెలియజేస్తూ, మిత్రులారా, హుస్నాబాద్ నియోజకవర్గ జేఏసీ అదేవిధంగా అన్ని పార్టీల సహకారంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ముందు కొన్ని డిమాండ్లను ఉంచడం జరుగుతుంది. వీటిని సానుకూల సానుకూలంగా స్పందించి గణనను దేశమంతటా కూడా మరి చేపట్టాలి. అలా చేపట్టినప్పుడే విధానాలను తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఏ కులము ఎంత జనాభా ఉండడానికి అవకాశం ఉంటుంది. వారిని అభివృద్ధి పరిచే దిశ లోపల కూడా నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మరి దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉండవచ్చని ఒక అంచనా ఉన్నది. దానికి అనుకూలంగా మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల లోపల కనీసం నలభై రెండు శాతము రిజర్వేషన్ ఓబీసీలకు కల్పించాలి. అదేవిధంగా ఆనాడు బీపీ మండల్ భారత సమాజం లోపల అత్యధిక భాగం ఉన్న ఓబీసీ సమాజం గురించి వారి యొక్క ఆర్థిక పరిస్థితి వెనుకబాటుతనం కలిగి ఉన్నారని ఆలోచించి మరి పదకొండు సూచనలను ప్రామాణికంగా చేసుకొని ఒక నలభై సిఫార్సులను చేయడం జరిగింది. అయితే దానిలో కేవలం రెండు మాత్రమే ఇప్పుడు అమలు చేస్తున్నారు. మరి ఇంకా మిగిలిన ముప్పై ఐదు సిఫార్సులను కూడా కేంద్ర ప్రభుత్వం వెంటనే అమలు చేయాలని ఈరోజు డిమాండ్ చేస్తుంది. నిజంగా మిత్రులారా, బీసీలు చాలా వెనుకబాటుతనాన్ని కలిగి ఉన్నారనే అంశాన్ని మరి ముందుకు తీసుకొచ్చి, అదేవిధంగా మన భారతదేశం లోపల మూడు వేల ఏడు వందల నలభై మూడు బీసీ కులాలు ఉన్నాయనేది మనకి ఎవరో చేస్తారు, ఎవరో చేస్తే మనం అనుభవిస్తామనే కాకుండా బీసీలు స్వయంగా తమకు తాముగా ముందుకొచ్చి పోరాటాలు చేసినప్పుడే మనం మన హక్కులు సాధించుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. దానికి స్ఫూర్తి మన మండల్ కమిషన్ నిర్మాత బీపీ మండల్. నిజంగా మనకు కేవలం కేంద్ర ప్రభుత్వం లోపల ఉద్యోగాలు ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లకు ఓబీసీలకు తొంభై మూడు నుంచి అమలు చేస్తుంది. అంటే స్వాతంత్రం వచ్చి నలభై ఆరు సంవత్సరాల తర్వాత బీసీలను గుర్తించి కేంద్ర ప్రభుత్వం లోపల ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ ఇచ్చింది. అదేవిధంగా స్వాతంత్రం వచ్చి అరవై రెండు సంవత్సరాలకు కేంద్ర ప్రభుత్వ విద్యా సంస్థల లోపల చదువుకోవడానికి బీసీలకు రిజర్వేషన్ కల్పించింది. అంటే ఒక పక్క మన బీసీలు వెనుకబడి ఉన్నప్పటికీ చైతన్యం కొరవడి మనం ఆలోచించాలి. ఆలోచించి ఆ వైపుగా మన మండల్ కమిషన్ బీసీలకు రిజర్వేషన్ కల్పించిన మహానుభావుని ఆశయాలను ముందుకు తీసుకుపోవాలంటే మనందరం కూడా మన హక్కుల కోసం పోరాడినప్పుడే.
పెద్దలకు అందరికీ మా బీసీ సంఘాల పక్షాన నమస్కారం తెలియజేసుకుంటున్నాం. ఈరోజు బీసీల కొరకు, బీసీల ఆర్థిక సమస్యల మీద, వెనుకబాటుతనం మీద కాకే కలె కలేల్కర్ కమిషను, అదేవిధంగా బీపీ మండల్కు సంబంధించి కమిషను, ఇప్పుడు ప్రస్తుతానికి రోహిన్ కమిషను వేయడం జరిగింది. కానీ బీపీ మండల్ జయంతి, బీపీ మండల్ సూచన మేరకు చట్టసభలలో, పార్లమెంట్లో, అసెంబ్లీలో బీసీలో బీసీలకు ఇప్పటికీ రిజర్వేషన్ లేకపోవడం బీసీల మీద ఎంత చిన్న చూపు ఉందో ఈ ప్రభుత్వాలకు అర్థమవుతుంది. ఈ ప్రభుత్వాలను చూసి మనం అర్థం చేసుకోవాలి. బీసీలకు రాజ్యాంగం రక్షణ ఉండాలంటే ఇప్పుడు కూడా పార్లమెంట్లో వంద లోపే బీసీలు ఎంపీలు ఉన్నారంటే ఐదు వందల ముప్పై నాలుగు మందికి మన బీసీల పరిస్థితి ఏ రకంగా ఉన్నదో అర్థం చేసుకోవచ్చు. అగ్రవర్ణాలకు సంబంధించి దాదాపు రెండు వందల యాభై మంది ఉన్నారు కాబట్టి ఈరోజు వాళ్ళకి సంబంధించి ఈ మొన్న అగ్రవర్ణాలకు సంబంధించి పది పది శాతం రిజర్వేషన్లు వాళ్ళ బిల్లు పాస్ అయింది. కానీ పోయిన పార్లమెంట్లో ఎనభై తొమ్మిది మంది బీసీ ఎంపీలు, ఇప్పుడు దాదాపు తొంభై ఐదు తొంభై ఐదు మంది వరకే ఎంపీలు బీసీలు ఉన్నారు. ఇటువంటి పరిస్థితులలో బీసీ బిల్లు ఏ రకంగా పాస్ అవుతుందని మేము సా అన్ని పార్టీలకు బీసీలను నిర్లక్ష్యం చేస్తున్నందుకు ఈ సందర్భంగా మేము అడగడం జరుగుతుంది. అదేవిధంగా నరేంద్ర మోదీ ప్రభుత్వం గత పది సంవత్సరాలలో రోహిన్ కమిషన్కి సంబంధించి ఫైల్ను ఆయన టేబుల్ మీద పెట్టుకుంటాడు. కానీ పార్లమెంట్లో మరి ఈ రోహిన్ కమిషన్ ప్రకారం బీసీలకు చట్టసభలలో దాదాపు ఒక రెండు వందల ఎంపీ సీట్లు రిజర్వేషన్ చేయవలసి, అదేవిధంగా రాను రాను ఇప్పుడు కులగణన అన్నట్టు లెక్కలు చేస్తే రాను రాను పార్లమెంట్లో తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎంపీ సీట్లు పెరుగుతాయి. తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎంపీ సీట్లలో రేపు ఏడు వందల మంది అగ్రవర్ణాలే ఉంటారు. మళ్ళీ బీసీలు అదే వంద వంద మంది ఉంటారు. అటువంటి అప్పుడు బీసీ రిజర్వేషన్ బిల్లు యాభై శాతానికి సంబంధించి ఏ రకంగా పాస్ అవుతుంది అనేది మన బీసీ సోదరులు అర్థం చేసుకోవాలి. కులగణన చేసినా కూడా ఇవాళ ఉత్తర నార్త్ రాష్ట్రాలు లేకపోతే ఎక్కడో ధర్నా కార్యక్రమం, దీక్ష కార్యక్రమం చేయాలి. మొన్న మన తోటి సోదరులను చూస్తాను, వాళ్ళు వాళ్ళ సమస్యల మీద వాళ్ళు కొట్లాడతారు. వాళ్ళని చూసైనా మన బీసీ సోదరులు ఒక చైతన్యం తెచ్చుకోవాలి, ముందుకు పోవాలి. అట్లయితేనే బీసీలకు చట్టసభలలో యాభై శాతం రిజర్వేషన్లు వస్తాయి. లేకపోతే రాను రాను ఈ రిజర్వేషన్లు ఉండే ఏముండే బీసీలను కేవలం ఓట్ల కొరకే ఉపయోగించుకుంటారు.
వందనాలు తెలియజేస్తూ, ఏ రాజకీయ పార్టీ అయినా ఏ ప్రభుత్వమైనా వాళ్ళకు చిత్తశుద్ధి ఉంటే, బీసీ సామాజిక వర్గం పట్ల చిత్తశుద్ధి ఉంటే, చిత్తశుద్ధిగా అమలు చేస్తే మనకు అన్నీ నెరవేరినట్టే. ఇక కొత్తగా మనం కోరుకోవాల్సినటువంటి ఏమీ లేవు. ఆ మహానుభావుడు మొత్తంగా మన బీసీ సామాజిక వర్గాన్ని అవపోసాన బట్టి ఆకలింపు చేసుకొని ఏ సమస్యల్ని పరిష్కారం చేయాలనో వారు ప్రతిపాదన చేయడం జరిగింది. కాకపోతే ఏ రాజకీయ పార్టీకి ఏ ప్రభుత్వానికి నిజాయితీ లేదు, చిత్తశుద్ధి లేదు. ఇలా సంస్థల ఎన్నికలు ఖచ్చితంగా జరపాలి. ఎన్నికలు జరపకపోతే కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి నిధులు కూడా ఆగిపోయేటువంటి ప్రమాదం ఉన్నది. కాబట్టి ఎన్నికలు జరపండి, ఎన్నికలు జరపమని మేము కోరుతా ఉన్నాం. కానీ ఈ కులగణన జరగాలంటే లేట్ అవుతుంది అనేటువంటిది కూడా ఒక చర్చ జరుగుతూ ఉన్నది. కాబట్టి జరిపితే చాలా బాగుంటుందని చెప్పి మేము ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ, కేంద్ర ప్రభుత్వం కూడా కులగణన విషయంలో తన నిజాయితీని చిత్తశుద్ధిని రుజువు చేసుకోవాలి. ఏ రకమైనటువంటి అరమరికలు ఆటంకాలు లేకుండా టోటల్గా కులగణన జరిగేటట్టుగా ప్రయత్నం చేయాలని చెప్పి నేను కేంద్ర ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. దురదృష్టవశాత్తు ఈ లెక్కలే లేవు. కోళ్లకు, కుక్కలకు, నక్కలకు అన్నిటికీ లెక్క ఉన్నాయి, కానీ మన బీసీ మనుషులకైతే లెక్కే లేదు. ఎంతమంది ఉన్నామో మనకు అంతుబట్టనటువంటి విషయం. యాభై నాలుగు అంటున్నాం, యాభై రెండు అంటున్నాం, ఎవరికి వాళ్ళమే. ఇది పరిస్థితి. కాబట్టి పాలకులు చిత్తశుద్ధితో ఆలోచించి ఇకనైనా ఈ బీసీ సామాజిక వర్గాన్ని అభివృద్ధి తేవడం కోసం నిజాయితీగా కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
మాజీ సర్పంచ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గర్రె లింగమూర్తి గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో ఉన్నటువంటి బీపీ మండల్ జయంతికి హాజరైన బహుజనులు, వివిధ పార్టీల నాయకులు, అంబేద్కరిస్టులు, బీపీ మండల్కి సంబంధించినటువంటి వాదులు వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా వారు నూట ఆరవ జయంతి సందర్భంగా నమస్కారాలు తెలియజేస్తూ, ఎవరిదాకా మన పెద్దలు సోదరులు చాలా విషయాలు చెప్పారు. దేశంలో ఉండేటువంటి పరిస్థితులు, సామాజిక పరిస్థితులు, భారత రాజ్యాంగం కల్పించిన అంబేద్కర్ లాగా బిందేశ్వర ప్రసాద్ మండల్ అంటే బీపీ మండల్గా బాగా ప్రాచుర్యం పొందినటువంటి బీపీ మండల్ గారి గురించి చాలా విషయాలు చెప్పారు. భారతదేశంలో స్వాతంత్రం వచ్చినాక భారత రాజ్యాంగం నిర్మాణం అయ్యేటప్పుడు చాలా విషయాలను భారత రాజ్యాంగం దాని నిర్మాత drafting committee chairman Babasaheb Ambedkar గారు ఆలోచన చేశారు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో ఎస్సీలకు ఎస్టీలకు రిజర్వేషన్లు ఇచ్చారు. ఈ రిజర్వేషన్లు భారతదేశంలో ఉన్న బీసీలకు కూడా ఇవ్వచ్చని చెప్పారు. ఆ చెప్పిన దాని మీదనే బీపీ మండల్ గారిని శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి ఉన్న టైంలో వారు బీపీ మండల్ గారికి అవకాశం ఇస్తే వారు భారతదేశంలో బీపీ మండల్ గారి రిపోర్ట్ అంతా చెప్పి బయట పెట్టారు. పెద్ద ఒక అద్భుతమైనటువంటి ఈ దేశంలో ఎట్లాంటి సంస్కరణలు తేవాలి, ఈ దేశంలో బలైన వర్గాల రాజకీయంగా సామాజికంగా అభివృద్ధి చేయాలంటే ఎట్లా చేస్తే బాగుంటుందని ఒక రిపోర్ట్ పెడితే ఆమె ఈ దేశంలో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చిన ఇందిరాగాంధీ గారు కూడా ఈ విపి మండల్ గారు తీసుకొచ్చిన రిపోర్ట్ను అమలు చేయడానికి ఆమె ధైర్యం చేయలేకపోయింది. ఆమె బ్యాంకుల జాతీయకరణ చేయొచ్చు, లేకపోతే ఇరవై సూత్రాల ఆర్థిక పథకం చేయొచ్చు. భారతదేశంలో ఆమె కూడా ఎన్నో ఉద్యమాలు స్వీకరించింది, ఎన్నో మార్పులను ధైర్యం చేసి చేసింది. కానీ ఈ రిపోర్ట్ను ఆమె అమలు చేయలేకపోయింది. కానీ ఆ రిపోర్ట్నే విపి సింగ్ ప్రధానమంత్రిగా ఉండి పంతొమ్మిది వందల తొంభైలో అమలు చేయడానికి ధైర్యం చేస్తే దానికి వ్యతిరేకంగా మరి చాలా కొట్లాట్లయినాయి. అప్పుడు మేము ఇంటర్మీడియట్ డిగ్రీ చదువుతాం. అయితే ఆ సమయంలో విపి సింగ్ గారు ప్రయత్నం చేశారు, కొంత సక్సెస్ అయింది, కొంత మళ్ళీ ఆ విపి సింగ్ గారు ఇప్పుడు మన వీరన్న చెప్పినట్టు అరవై అరవై రెండు సంవత్సరాలకు అదో రూపానికి వచ్చింది, మళ్ళీ ఆపిపెట్టది. ఇప్పుడున్న పరిస్థితులల్లో మనం బాగా దీన్ని క్లారిటీగా ఆలోచిస్తే మన భారత ప్రధానమంత్రి రెండు రెండు పర్యాయాలు పదేళ్ళు పూర్తి బీసీగా ప్రధానమంత్రిగా పదవి అనుభవించిండు, పదవి చేసిండు. మన మూడోసారి కూడా వచ్చిండు. మరి ఆయనే బీసీకి సంబంధించినటువంటి సామాజిక వర్గమేనే. మరి ఈ దేశంలో రాహుల్ గాంధీ గారు బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలి, వాళ్ళ కుల గణన చేయాలి. ఇప్పుడు పౌరన్ అన్నట్టు యాభై రెండా యాభై నాలుగా స్పష్టంగా లెక్క తేలాలి అని చెప్తా ఉన్నాడు. అయితే రాహుల్ గాంధీ ఇట్లా బయట చెప్పి పార్లమెంట్ చెప్తే రాహుల్ గాంధీనే పార్లమెంట్లో ఇది ఏ కులం అని అడుగుతారు. ఏ కులం అని రాహుల్ గాంధీని అడగాల్సిన అవసరం లేదు. రాహుల్ గాంధీ చెప్పిన విషయం రాజ్యాంగంలో భారతదేశంలో ఉన్నటువంటి సామాజిక పరిస్థితులకు ఎంతవరకు సూట్ అవుతుంది, ఎంతవరకు దీన్ని అమలు చేసే బాధ్యత మాకున్నది అని ఆలోచించాలి. కానీ కానీ ఆయన రాహుల్ గాంధీని విమర్శించుడు, రాహుల్ గాంధీని నారాజ్ చేసుడు దేశంలో ఉండేటువంటి మొత్తం బీసీ వ్యవస్థనే చాలు. ఎప్పుడైతే విపి సింగ్ మండల్ కమిషన్ చేయాలనుకున్నాడో ఈ దేశంలో రామ మందిర్ కట్టాలని, బాబ్రీ మసీద్ కూలగొట్టాలని ఒక రథయాత్ర చేసింది. దాని వెనుక కూడా బ్రాహ్మణీకరణ ఉన్నదని, మన బ్రాహ్మణులు వ్యతిరేకం కాదు, బ్రాహ్మణీకరణ నాస అంటే ఎస్సీలకు ఉన్న తప్పే. అయితే అది తీసుకొచ్చి దాన్ని ఆపారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు, రాహుల్ గాంధీ రోడ్ల మీద తిరిగి ఆయన పాదయాత్రలో చెప్తాడు కాబట్టి బీహార్లో బీసీల రిజర్వేషన్లు ఎంత చేయాలి, జనాభా లెక్కలు చేసారు, తెలంగాణలో కూడా తీర్మానం చేశారు, కర్ణాటకలో చేశారు, ఇక్కడ చేసేటట్టున్నారని మళ్ళీ దేశంలో సామాజిక అసమానతలను ముంగట పెడతారు, ఎస్సీల పేరు మీద, ఎస్టీల పేరు మీద, లేకపోతే రాహుల్ గాంధీ కులం అంటారు. ముఖ్యంగా మనం ఆలోచించాలి, రాజ్యాంగంలో మనకు మనం యాభై శాతం యాభై ఆరు శాతం ఉన్నాం. మనమన్నా చైతన్యం పొంది ఈ రాజ్యాంగంలో వీళ్ళు ఇవ్వకపోతే మరి మనమన్నా మనం ఓటేసుకోవాలి. ఇప్పటి వరకు భారతదేశంలో నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ నాయకత్వంలో అత్యధిక ఓట్ల శాతం నలభై ముప్పై శాతం నలభై నలభై రెండు శాతమే వచ్చింది.
వస్తేనే అధికారం వచ్చింది. మొన్న కూడా రేవంత్ రెడ్డి కూడా ఆ శాతమే వచ్చింది, మొన్న చంద్రబాబు నాయుడు కూడా ఆ శాతమే వచ్చింది. అంటే నలభై రెండు శాతం వచ్చి అధికారం వచ్చినప్పుడు యాభై నాలుగు శాతం ఉన్న మనం ఓటేసుకుంటే ఈ రాజ్యాంగం ఇచ్చిన అవకాశాలను వాడుకోకుండా అవుతుంది కదా. ఆలోచించు. మీరు ఆ లెవెల్లో చైతన్యం లేరని మేమంతా మనోళ్ళంతా రోడ్డెక్కి రాజ్యాంగం ప్రకారం కావాలంటారు. అయితే రాజ్యాంగం ప్రకారం ప్రకారం కాకపోతే మీరా నోట్లు వేయరు, లేకపోతే రాజ్యాంగం ప్రకారం అన్న చేసుకోవాలి. ఈ దేశంలో ఈబీసీ రిజర్వేషన్ అని పది శాతం ఇచ్చారు. పది శాతం ఇస్తే ఇలా ఎస్సీలకు ఎస్టీల కన్నా ఎక్కువ ఈబీసీ రిజర్వేషన్లకు అవకాశం ఉండి నాలుగు శాతం ఉన్న వాళ్ళకి పది శాతం ఇస్తే వీళ్ళకి రావాల్సిన విద్యార్హత సీట్లు ప్రజలు కూడా ఆలోచించారు. రాబోయే రోజుల్లో ఓటు అనేది ఒక పెద్ద ఆయుధం ఉన్నది. అంబేద్కర్ గారు ఇచ్చింది. ఆయన రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు కష్టపడి జనరల్ ఓటు సీటు తీసుకొచ్చాడు. చదువు వచ్చినా రాకున్నా నీకు ఎంత పెద్ద ఉద్యోగం ఉన్నా ఎంత పెద్ద పదవి ఉన్నా నీకు ఒకటే ఓటు ఉంటుంది. చదువు రాని వాళ్ళకు కూడా ఒకటే ఓటు ఉంటుంది. ఆ ఓటు విలువ అంతే ఉంటుంది. అయితే ఓటుతో గెలుస్తామా లేదా రాజ్యాంగ ప్రకారంగా గెలిచే ప్రయత్నం చేద్దామా ఆలోచించాలి. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, బహుజన వాదులు, అగ్రవర్ణాలు కూడా అంటున్నాం, కానీ అందులో కూడా మన క్షేమం కోరుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళని కూడా మనం గౌరవించాము, సపోర్ట్ తీసుకుందాం అని తెలియజేస్తూ మండల్ గారి ప్రయత్నాన్ని మనము ఏదో దండలేసి దండం పెట్టుడు కాదు, మనం ఎంతవరకు దీన్ని ప్రాక్టికల్గా మనం సహకరిస్తాం, మనం పాజిటివ్గా ముందుకు పోతాం అనేది ఆలోచించాలి. వారి ఫోటో ముందన్న అని నేను నా అభిప్రాయం మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.